నేటి యువతకు స్ఫూర్తిని, వ్యక్తిత్వ వికాసానికి మార్గదర్శకంగా నిలిచే మరొక శ్లోకం భగవద్గీత నుండి నాగేశ్వర్ సింగ్. క్లైబ్యం ఆస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. ఇది రెండవ అధ్యాయంలోని మూడవ శ్లోకం. ఇది ఈ శ్లోకము తెలియచేసేది ఏమిటి అని అంటే, బలహీనతకు, పిరికితనానికి దాసోహం కాకండి, ధైర్యంగా కర్తవ్యాన్ని నిర్వహించండి. మనోదౌర్బల్యము నీచమైనది. క్షుద్రం హృదయ దౌర్బల్యం అంటే అర్థం అదే. మనోదౌర్బల్యము నీచమైనటువంటిది, దానిని మాస్మగమః దరి చేరనీయకూడదు. I'm incapable of doing అని ఎప్పుడు అనుకోకూడదు. I'm capable of doing. మనల్ని మనం ఉత్సాహపరుచుకుంటూ మనం ఏ పనిలో ఉన్నామో ఆ పనిని సమర్థవంతంగా నిర్వహించాలి. పిరికితనానికి తావివ్వకూడదు. పరిస్థితులు ఎంత క్లిష్టంగా ఉన్నా తట్టుకొని నిలబడగలగాలి. ఉత్తిష్ట అన్న మాటకి అది అర్థం అనమాట. సో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి, లేచి నిలబడాలి, మనోధైర్యాన్ని ఎప్పుడూ చెదరనివ్వకూడదు అని ప్రబోధాత్మకమైనటువంటి ఈ శ్లోకము ఎన్నో వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పినా ఇప్పటి కాలానికి కూడా ఇది ముఖ్యంగా యువతకి ఎంతో మార్గదర్శకాన్ని ఇచ్చేటటువంటి శ్లోకం. అందుకే Bhagavad Gita is a timeless wisdom అంటారు. దానికి ఏ కాలమాన పరిస్థితులు దాన్ని ఏమి తగ్గించలేవు, దాని విలువని. స్వామి వివేకానంద ఈ శ్లోకాన్ని ఎంతో ఇష్టపడేవారు. ఎందుకంటే ఆత్మవిశ్వాసాన్ని గురించి చెప్తోంది, పిరికితనాన్ని దగ్గరికి చేరనీయొద్దని చెప్తోంది, కష్టాలు ఎన్ని వచ్చినా వాటిని అధిగమించి నీ లక్ష్యం వైపు దూసుకొని పో అని చెప్పేటటువంటి శ్లోకం ఆయనకు చాలా ఇష్టమైనటువంటి శ్లోకం. భగవద్గీత జ్ఞానమంతా ఇమిడి ఉన్నది అన్నారు ఈ శ్లోకంలో. తప్పక దీన్ని మనం అర్థం చేసుకొని ఎస్పెషల్లీ యూత్ వారి డైలీ రొటీన్లో ఈ లక్షణాలను అలవర్చుకుంటూ వారి గమ్యం వైపు విజయవంతంగా సాగిపోవాలని ఆశిస్తూ.